ఏం చేస్తున్నారు చింటిగా?
అదేదో చూస్తున్నారు.
ఎప్పుడు ఇంకా మారవారు నువ్వు? ఎప్పుడు ఇంకా మారవారు నువ్వు?
మారవా?
ఎప్పుడు రీల్స్ చూసుకుంటున్నా.
నాకు మారే ఉద్దేశాలు లేవు, నాకు మారే ఉద్దేశాలు లేవు.
ఎదుటి వాడితో మాట్లాడేటప్పుడు ఎలా మాట్లాడాలో నేర్చుకో.
2000 ఎంతది?
24.
24 వచ్చేది 2025. నువ్వు మారవా?
నువ్వు మారవరా?
నువ్వంత హార్ష్గా మాట్లాడు.
సరే సర్లే కానీ ఓ మారు మారకపో నాకేం కానీ ఒక 500 ఒక 500.
1000 రూపాయలు ఎవరా? పోనీ 500 ఎవరా? 10 ఎవరా? టీ తాగు.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా.
పోనీ 200.
కమలా సార్.
100 రూపాయలు.
నేను ఫీల్ అవుతాను.
90 రూపాయలు 90 తాగుతా. 90 రూపాయలు 90 తాగుతా.
బాగా బరి తెగించా.
అయితే మొత్తం మీద పైసలు లేవా అంటావు?
లేవు.
మళ్ళీ ఏం చేస్తాను చెప్పు.
ఇసుక అమ్ముకోవాలి, ఇసుక అమ్ముకోవాలి.
ధైర్యంగా వచ్చిన నా దగ్గరికి ఏదో గోకుదా అన్నట్టు నువ్వే సలహా ఇస్తే అయిపోతుంది కదా.
అంతే అంటే
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా.
నాకు జేవే లేదు, నాకు జేవే లేదు.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
సర్లే కానీ
తడాకా చూపిస్తా.
ఈ ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది, ఈ ఫ్యూచర్ నాకు కనబడిపోతుంది అన్నయ్య, ఈడికుంది.
ఆడికొయ్యి పెద్ద ఇల్లుంది, ఆ ఇంట్లో మంచి మంచి వస్తువులు ఉంటాయి.
ఇల్లు అమ్మదా? ఇల్లు అమ్మదా?
దయచేసి ఇంకెప్పుడు నన్ను ఇలా హట్ చేయకండి. ఇల్లు ఒకటి ఇయ్యడు కానీ పోదాం ఆ ఇంట్లో దొంగతనం చేద్దాం.
దొంగతనం ఎంత ఉంటాయి?
ఎంతకు తెగించారా? పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
ఉండొచ్చు అరౌండ్ గా ఒక 20-30 వేలు, 20-30 వేలు.
ఇలాంటివంటే నాకు బాగా ఇంట్రెస్ట్ రా.
వేలా సరిపోవా?
సరిపోతలే.
మీ దుంపలు మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
పోయి దొంగతనం చేసేద్దాం. వచ్చిన దాంట్లో 50-50, వచ్చిన దాంట్లో 50-50.
డబ్బు బాధ రెండు ఒకటే బ్రదర్. పంచుకుంటే సుఖం అవుద్ది, దాచుకుంటే డబ్బులు అవుద్ది.
సరే ఇస్తావా?
సరేనా? ఇస్తా. నువ్వు నేనే పోయేది.
అందుకే నమ్మకం లేదురా, అందుకే నమ్మకం లేదురా.
మాకు నమ్మకం లేదు దొరా, ఏమనుకో.
ఇట్నే పోతావా?
ఇట్లే అంటే నువ్వేమైనా ప్లాన్ చేసిండో గట్టిగానే, ఇట్లే అంటే నువ్వేమైనా ప్లాన్ చేసిండో గట్టిగానే.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
ఏమిరా ఇట్లా ఎట్లా బతారా మీరు పడిగా?
చాలా పకడ్బందీగా ప్లాన్ చేసావు మైక్.
నిజంగా
హాయ్.
ఇట్లా పెట్టుకో.
తెచ్చిపోతున్నా. దొరికితే
చింతపండే.
దొరికితే
చింతపండే అయినా పర్వాలేదు. రేపు పండు తినాలంటే ఇలా చింతపండు అయినా పర్వాలేదురా.
సార్ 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 ఏంటి సార్ అది?
రేపు పండు తినాలంటే ఇలా చింతపండు అయినా పర్వాలేదురా. కట్టు కట్టు.
రేపటి కోసం మైక్ అంటావా?
రేపటి కోసం, రేపటి కోసం.
ఏం చిల్లర కాలరా మీరు.
కట్ట తొందరగా.
అందుకలేదురా.
కట్ట. రైట్. ఎవరు నువ్వు? ఎవరు నువ్వు?
ఎవరు నువ్వు? ఎలా ఉన్నా అంటే
మంచి తోడు లోపలికి నాకు అక్కడ ఇక్కడ ఊకు, నాతో నూకు.
ఓకే.
దగ్గర.
ఇదేనా ఇల్లు?
ఇదే.
ఇంత పెద్దగా ఉందండి, బాగానే ఉన్నట్టుంది.
సరకా వేసుకపోదాం, వేసుకపోదాం.
నేను చూసింది చూస్తుంది అంత నిజమేనా?
ఇదే ఇల్లు. అయినా ఇంత పెద్ద కొంపలు కట్టి ఇంత చిన్న గేట్ ఎట్టిరేరా? అయినా ఇంత పెద్ద కొంపలు కట్టి ఇంత చిన్న గేట్ ఎట్టిరేరా?
నేనంతే, నా బిహేవియర్ అంతే. మీకోసం మీ పక్కింటి కోసం నేను మారను, మారను.
నువ్వెవడివి? ఎవ్వడ్రా నువ్వు? డైరెక్టర్. నేనేంది? నేను యాక్టర్ రా. I'm after all రా నేను. I'm puppet. నువ్వేం చెప్తా నేను చేస్తా. అర్థమైందా నీకు? మళ్ళీ ఇట్లా అన్నా నాకు నువ్వు you remember it.
అయినా సరే నీకు ఇలా గోడ ఎట్లా దుంకాలో, ఓ దొంగ గోడ ఎట్లా దుంకాలో నేను నీకు నేర్పిస్తా. ఏం లేదురా, సింపుల్. ఇట్లా ఎక్కి ఇట్లా పడి ఇట్లా దుంకాలు అంతే. ఇట్లా ఎక్కి ఇట్లా పడి ఇట్లా దుంకాలు అంతే.
ఇదొక హఠాత్ పరిణామం.
ఏడు
ఎవరెరి పప్పులో ఒక్కసారి గుర్తు తెచ్చుకో.
గేట్ తెరుచుకుని ఉంది. సరే సర్లే, అప్పుడప్పుడు ఇస్తుంటే అవుతుంటాయి, ఏమనుకోకు. ఇక్కడ ఉందా? 1 వస్తుంది రా రూమ్. రూమ్ బాగుంది, రూమ్కు డోర్ బాగుంది, రూమ్ బాగుంది, రూమ్కు డోర్ బాగుంది.
అమ్మాయి అయ్యి బాబాయ్, ఆపే బాబాయ్. ఏముంది ఇందులో? నీ దైత్యం తప్ప నాకేం కనపడటం లేదు.
లోపల విలువైన ఏమైనా ఉంటాయి అందుకే విలువైన ఉంటాయి అని చెప్తున్నా.
చాలా లేదు, సరే ఇంకో.
పోయి తీసుకొని వస్తా. ఈయన సార్.
ఓకే.
ఒక్కొక్కటి అందిస్తా రపరప, ఒక్కొక్కటి అందిస్తా రపరప.
పర్వాలేదులే, 10 రూపాయల సర్ఫ్ ఎక్సెల్తో ఈ మరకలన్నీ శుభ్రమైపోతాయి.
ఇంకేమైనా ఉన్నాయా కూడా? ఇంకేమైనా ఉన్నాయా కూడా?
లడ్డు కావాలా నాయనా?
ఉన్నాయి ఉన్నాయి, డోర్ తెలుసు.
రప్పని తీసుకురా.
బకెట్ నీళ్ళున్నాయి కావాలా? బకెట్ నీళ్ళున్నాయి కావాలా?
ఈ మాత్రం దానికి నన్ను సలహా అడగడం ఎందుకు?
ఏంట్రా ఇది?
నీళ్ళరా?
తెలుస్తుంది, ఎందుకు చేసినావు?
అదే లోపల ఉండే బాత్రూమ్ రా.
తెలుసురా, తెలుసురా.
తెలిసినా చెప్పను, ఏం చేస్తావురా?
ఇది బాత్రూమ్ రా, ఈడ ఉందిరా డోరు.
సర్లే దా, ఒక్క నిమిషం, నేను యువతలు అవుతా, నువ్వు అవతలకి వెళ్ళిపో.
తిరిగి రా అన్న.
ఇంటికి వెళ్ళరా.
ఓకే.
జాగ్రత్త.
ఓకే.
అక్కడ మందిగా.
ఓకే.
రేపటి కోసం.
ఓకే.
యాందిరయ్యా యాం చేస్తున్నా?
ఇవాళ వద్దురా, విలువైన వస్తువు ఏదైనా ఉంటే తీసుకో మనము.
What is this? నేను ఇంత స్వీట్ గా మాట్లాడుతుంటే రిప్లై ఇవ్వకుండా వెళ్ళిపోతున్నాడు.
పుచ్చుకోండి.
మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మేమే మహారాజులం.
నవ్వుతున్నాయిందిరా.
ఓడి చెప్పండి నీకు నవ్వమని.
నవ్వితే నాకు గాలుతుందని తెలియదా?
అదేంటది?
50-50 మొత్తం దొబ్బేద్దామనే.
అబ్బా, చిన్నప్పటి నుంచి చూస్తున్నా, ఎప్పుడైనా సరిగ్గా పంచావురా? Thank you. మోసం చేసినాడు ఎవడు బాగుపడ్డాడు రా.
మనం చేసేది గుళ్ళో పూజ మరి.
చిచి, పశువులు కుడి తాగినట్టు తాగుతున్నారు కదరా. ఇంతకాడికి వచ్చే పోయే నలుగురు దగ్గర ఒంటెలు తాగినా బెటర్ కదరా. ఏం జన్మరా మీది?
ఏయ్, ఎవరినైనా ఒంటెలు తాగమంటున్నావు?
నిన్నే తాగమంటున్నాను రా.
రాత్రి అనంగా మొదలు పెట్టాడు సార్, తెల్లవారిన దాకా ఒకటే మ్యూజిక్.
2 hours later.
ఎవనిరా నువ్వు? ఎవనిరా నువ్వు?
ఎవనివరా నువ్వు?
ఎవనిరా నువ్వు? ఈయన ఇంట్లో మన్ను పోయా ఇట్లా వన్నాడు ప్లేట్ కప్పుకొని వచ్చి ఇంట్లో పీనుగల్లా సోయి కూడా లేదు. ఈడు దొంగ గిట్టనా ఏమి? మంచిగా తాగినట్టుండు, తిన్నాడు, మంచిగా వన్నాడు. ఓ నీ ఇంట్లో మన్ను పోయే కదరా, ఓ నీ ఇంట్లో మన్ను పోయే కదరా.
మూగోనివా?
అవునక్క.
ఎవనిరా నువ్వు? బూర్వికిన కోళ్ళెక్క దాపురమైన ఎవనిరా నువ్వు? పండ చూసి వచ్చి గిడవా నువ్వు? నీ ఇంట్లో మన్ను పోయే సిగ్గు అనిపించలే మంది ఇళ్ళకి వచ్చి వండుకున్నాడు.
ఒరే అక్క, వీనికి ఎవరి ఇల్లు అని కూడా తెలుస్తలేదు. ఎవడా వీడు?
అమ్మని అమ్మ.
అయ్యమ్మా, నగలు గిట్ల ఎత్తుకోనికి వచ్చిండా ఏంది? అసలు మా ఆయన కూడా లేడు. ఎవరురా నువ్వు?
నీళ్ళని నీళ్ళని
హా? హా? నా ఇంటికి వచ్చి మీ ఇల్లు అంటాడు, ఎవడేయుడు?
ఇల్ల నాక ఇన్ని నగలు, ఇన్ని పైసలు ఇంక మనం పెట్టుకోవాలి. ఒక్కట్లేదు ఇంట్లో. తిన్నిగా చూస్తే డబ్బుల గిట్ట అన్ని పుచ్చిపోయినాయి, డబ్బుల గిట్ట అన్ని పుచ్చిపోయినాయి.
నువ్వు వచ్చి అవన్నీ చూసి కూడా ఈడ వండుకున్నావా తిని?
ఇక్కడేం చేస్తున్నావు బే?
షాపింగ్ వచ్చాను అక్కయ్య.
తల్లి తిన్నిగా నాకేం దొరకదు కానీ అవును, మీ ఇంట్లో అన్ని పైసలు పోతే సరిపోయి 90 ఎకర్ సీసా, ఆ 90 సీసా ఎట్లా ఉన్నది? 90 ఎకర్ సీసా, ఆ 90 సీసా ఎట్లా ఉన్నది?
ఏంద్రా ఏంద్రా ఇది?
అరే నువ్వు వచ్చిన వచ్చి పోయే పో, సప్పుడాక పోక. ఇవి నా ఇల్లు ఎందుకు తొర్రలు, నా ఇంట్లో ఎందుకు చూస్తున్నావు రా? ఇంట్లో ఈ తొర్రలు ఏమున్నాయి, ఆ తొర్రలు ఏమున్నాయి, నీకెందుకురా? వచ్చిన వాళ్ళు వచ్చినట్టు పోయేదొంటివి. ఇంట్లో ఈ తొర్రలు ఏమున్నాయి, ఆ తొర్రలు ఏమున్నాయి, నీకెందుకురా? వచ్చిన వాళ్ళు వచ్చినట్టు పోయేదొంటివి.
మరి దేకుతున్నావేంద్రా?
దేకుతూ షాపింగ్ చేస్తే ఎట్లా ఉంటుంది ప్రాక్టీస్ చేస్తున్నాను.
లే,
సిగ్గనిపించలేదా? అమ్మో, నీ అసొంటోళ్ళు వస్తారనే నేను జాగ్రత్తగా ఉంటారు. దొంగకి ఇంత యావ గింజ కూడా దొరకనియా నేను, దొంగకి ఇంత యావ గింజ కూడా దొరకనియా నేను.
ఈ లొల్లేంది, ఈ ఏసాలేంది?
నా ఇళ్ళకెళ్ళి వీక్ నువ్వు పో, నీ ఎవరివిరా నువ్వు? నా ఇళ్ళకెళ్ళి వీక్ నువ్వు పో, నీ ఎవరివిరా నువ్వు?
నడుస్తూ షాపింగ్ చేయడం అలవాటు చేసుకో.
అలాగే.
ఇంట్లోకి పో. లంగముండ కొడుక ఎక్కడి నుంచో వచ్చింది నీ ఇంట్లో మా నువ్వు అయ్యా.
సరే సర్లే పోదాం. ఈ సొట్టి ఇండ్లు రోజు కొంత
ఇంకా నిమ్మలంగా చెప్తాడు ఈడు, పోక సపరేక నలుగురు పిలిచి మెత్తది అనిపిస్తా మరి.
వద్దు వద్దమ్మా, పోయేస్తా పోయి. కానీ ఇంట్లో జర బంగారం పెట్టుకో.
ఇంట్లో బంగారం పెట్టుకుంటారు.